ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తపెద్ద గొడవ ఇద్దరు మంత్రుల మధ్య, సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి చాలా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. తెలంగాణ కాంగ్రెస్ లో కొత్త పంచాయతీ స్టార్ట్ అయింది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కపై కుట్ర జరుగుతుందని ఆయన సన్నిహితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుట్ర అంటూ వార్ ఫైర్ అయితే అవుతున్నారు. ఇటీవల పార్టీ తరఫున ఇచ్చిన పేపర్ యాడ్స్ లో పొంగులేటి ఫోటో పెద్దగా, భట్టి విక్రమార్క ఫోటో చిన్నగా ప్రచురించారు. దీంతో డిప్యూటీ సీఎం ఫోటో మంత్రి ఫోటో కన్నా చిన్నగా ఉండడం ఏంటని చర్చ పార్టీలో ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో హోదా పరంగా తమ నేతకు ప్రాధాన్యత కల్పించకుండా మరో మంత్రికి కల్పిస్తున్నారంటూ భట్టి నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో మంత్రి పొంగులేటిని టార్గెట్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. కాంగ్రెస్ లో భట్టి ప్రాధాన్యత తగ్గించేందుకు కుట్ర జరుగుతుందని మండిపడుతున్నారు. ఇకనైనా పార్టీ ప్రకటనలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలని భట్టి అనుచరులు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఈ రోజు అగ్రనేతలు పర్యటించిన వేళ ఇక ప్రకటనలో ఈ ఫోటోలు పంచాయతీ చర్చనీయాంశం అయితే మారిందనమాట. దీనిలో ఉంటే ఖమ్మం పార్లమెంటు సీట్ విషయంలో కూడా భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస మధ్య వివాదం నడుస్తుంది. పార్టీలో చేరే సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఖమ్మం ఎంపీ టికెట్ తన సోదరుడు ప్రసాద్ రెడ్డికి ఇవ్వాలని పొంగులేటి హైకమాండ్ వద్ద పడుతున్నట్లు, అయితే సతీమణికి ఇవ్వాలని బట్టి డిమాండ్ పడుతున్నట్లు ఇక డిమాండ్ చేస్తున్నట్లు వీరిద్దరి మధ్య పోటీ తీవ్రంగా ఉండడంతో హైకమాండ్ కూడా ఎటు తేల్చలేక అభ్యర్థి ప్రకటన పెండింగ్ లో పెట్టింది. ఇక్కడ ఫోటో చూసుకోవచ్చండి. ఇక్కడ ఫోటోలు చిన్నగా వచ్చేసి ఇక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫోటో పెద్దదిగా ఉండడం, ఇద్దరి మధ్య పెద్ద పంచాయతీ, పెద్ద గొడవే నడుస్తుంది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా. ఇప్పుడు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు ఈ రకంగా వార్తల్లో నిలవడం రాష్ట్రంలోనూ మరి ఏ రకంగా చర్చనీయాంశం అయితే మారింది, ఏ రకంగా సమాధానం సంజాయిషి చెప్తారనేది హాట్ టాపిక్ గా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.